మీరు ఇచ్చిన వన్ ఎయిటీ టూలో కూడా అన్ని అనుసంధానం అయ్యే ఉన్నాయి. అయ్యట్లు సర్వే చేసి అని అడుగుతున్నాం మేము. సార్, మీరు ఇచ్చిన వన్ ఎయిటీ టూ డిక్లేర్ చేసి కదా, అవి కూడా ఆల్రెడీ అన్నిట్లల్లో అనుసంధానం అయ్యి ఉన్నాయి.
ఓకే.
అటు అట్లకి పోలేదు, వీళ్ళకి వచ్చినాయి. అవే వాళ్ళు ఎట్లా వచ్చినాయి, మా ఎట్లా రాలేదు, వాళ్ళు ఎట్లా సర్వే చేసారు, మమ్మల్ని ఎట్లా సర్వే చేస్తారు?
ఆ, ఆ.
వన్ ఎయిట్ టూ పన్నెండు నెంబర్ కూడా ఉన్నది.
ఉమ్. ఉమ్.
లాస్ట్ మేము దాదాపుగా ఎనభై సంవత్సరాల నుంచి, కానీ కాకపోతే
ఉమ్.
పాస్ అయిపోయిందిగా.
ఉమ్. సరే, ఇప్పుడు అట్లాంటి ఏదైనా ఉంటే కూడా దరఖాస్తు పెట్టుకోర్రి మన మండల కేంద్రంలో. ఇప్పుడు ఈ పని ఈ పని బాబు ఆగా ఆగు అమ్మా అమ్మా కొద్దిగా కొద్దిగా
లిస్ట్ లో పేరు వచ్చింది అన్నారు, మా పేరు ఎందుకు రాలేదు?
చూడమ్మా, నేను సమాధానం చెప్తా, ఒక నిమిషం కొద్దిగా పక్క జరిగితే నేను చెప్తా నేను.
అందరి ఫోటోలు అందరి పేర్లు రావాలి కదా, ఎందుకు రాలేదు మరి?
అమ్మా అమ్మా ఫోటోలు దిగిన
పిచ్చోళ్ళమా?
కూర్చో కూర్చో అమ్మా, కూర్చో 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 అమ్మా, నీకు అందరికి సమాధానం చెప్తాము. ఇప్పుడు రాజన్న, రిగార్డింగ్ రేషన్ కార్డుల గురించి నేను చెప్పేది ఏంటంటే, బాబు ఇగో బాబు బాబు మీకు ఎవరికైనా కూడా ఇంకా కూడా యూనిట్ల దాని మీద కానీ, తర్వాత కొత్త రేషన్ కార్డు ప్రింటింగ్ మీద ఏమైనా దరఖాస్తులు ఉంటే చేసుకొని మేము
మేము లంచం కూడా ఇచ్చినాం.
వాడు మూడు అనుకుంటాను, వన్ ఎయిట్ టూ అంటే.
దరఖాస్తు చేస్తాము, మీకు అవన్నీ జారీ చేస్తాం.